ఎల్వి సేవావేదిక దాతృత్వం అభినందనీయమని Lions Club of Nalgonda president doctor Harinath తెలిపారు. ఫుట్పాత్లపైన చలికి వణుకుతూ పడుకున్న ఆశ్రయం లేని నిర్భాగ్యులకు ఉలెన్ బ్లాంకెట్స్ అందజేయడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఆధ్వర్యంలో ఎల్వి సేవావేదిక దాతృత్వంతో నల్లగొండ పట్టణంలోని ఫుట్పాత్లపైన చలికి గజగజ వణుకుతూ పడుకున్న ఆశ్రయం లేని నిర్భాగ్యులకు ఉలెన్ బ్లాంకెట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా Lions Club of Nalgonda president doctor Harinath మాట్లాడుతూ ఫుట్పాత్లపైన చలికి వణుకుతూ పడుకున్న ఆశ్రయం లేని నిర్భాగ్యులకు ఉలెన్ బ్లాంకెట్స్ అందజేయడం పట్ల అభినందనీయమన్నారు. క్లాక్ టవర్తో పాటు బస్టాండ్, ప్రభుత్వ ఆసుపత్రి, ప్రకాశం బజార్, తులసీనగర్, లతీఫ్ సాబ్ గుట్ట, డీఈఓ ఆఫీస్ తదితర ప్రాంతాలలో నిర్భాగ్యులకు ఈ దుప్పట్లు పంపిణీ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి దాతృత్వం వహించిన ఎల్వి సేవావేదిక చైర్మన్, క్లబ్ తక్షణ మాజీ అధ్యక్షుడు ఎల్వి కుమార్ను అభినందించారు. లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమాలను మరింత విస్తృతం చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో vice district governor two K V Prasad, Lions Club of Nalgonda secretary Pichaiah, treasurer Shankar Reddy, Marapu Srinivas, doctor Pullarao, Chandikeshwar, Chandrasekhar, Satyanarayana, Erramada Srinivas, Ure Sudhakar, Nagesh తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు థర్డ్ జనవరి రెండు వేల ఇరవై ఐదో తారీఖు. ప్రస్తుతం మనం వింటర్ సీజన్లో ఉన్నాము. చలి ఎక్కువగా ఉంటుంది. పర్టికులర్లీ ఈ సంవత్సరము చలి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ చలికాలంలో మనమైతే చక్కటి ఇళ్లలో రూమ్ వార్మర్స్తో చక్కగా నిద్రపోతున్నాము. కానీ ఒక్కసారి రోడ్లపైన ఉన్నవాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, ఏదో ఫుట్పాత్ మీద నిద్రపోతున్న వాళ్ళ గురించి ఒక్కసారి ఆలోచిస్తే వాళ్ళు చలికి గజగజ వణుకుతూ ఉంటారు. వాళ్ళని ఉద్దేశించి, వాళ్ళని ఆరోగ్యాలను కాపాడటానికి, వాళ్ళని చలి నుంచి కాపాడటానికి ఈరోజు ఒక దుప్పట్లు పంచిపెట్టే కార్యక్రమము, చలికి వాళ్ళని చలి నుంచి ప్రొటెక్ట్ చేయడానికి ఈరోజు ఎవరైతే నల్గొండ వీధుల్లో ఇబ్బంది పడుతూ రోడ్ల పక్కన పడుకుని ఉన్నారో వాళ్ళందరూ కూడా దుప్పట్లకు పంచే కార్యక్రమానికి బయలుదేరుతున్నాము. ఈ దీనికి ఆర్థిక సహాయము మన ఎల్వి కుమార్ గారు చేస్తున్నారు. ఆయనకి అభినందనలు తెలుపుతున్నాము.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ద్వారా నల్గొండ పట్టణ పురవీధులలో ఎవరైతే ఆశ్రయం లేకుండా ఫుట్పాత్ల మీద పడుకొని ఉన్నారో వాళ్ళని ఆదుకోవడానికి, ఈ గజగజలాడే చలి నుండి రక్షణ కల్పించడానికి ఈరోజు మరి ప్రతి నల్లగొండ పట్టణ పురవీధులల్లా ఎక్కడైతే నిర్భాగ్యులు పడుకొని ఉంటారో వాళ్ళకి ఈ ఉలన్ బ్లాంకెట్లు కప్పే కార్యక్రమం ఎల్వి సేవా వేదిక ద్వారా సౌజన్యంతో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ద్వారా అందజేస్తూ ఉన్నాం.
లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ మరియు ఎల్వి సేవా వేదిక ఒక బృహత్తరమైన కార్యక్రమం చేపట్టింది. మరి లాస్ట్ ఇయర్ కూడా ఎల్వి కుమార్ గారు ఇదే కార్యక్రమాన్ని అత్యద్భుతంగా చేశారు. అదే ఈ యొక్క దుప్పట్ల పంపిణీ. చలితో గజగజలాడి వణుకుతున్నటువంటి రోడ్లపైన, వీధులపైన అనాథులకు, అభాగ్యులకు, నిర్భాగ్యులకు, మరి అలాగే ఎవరూ లేని వారికి, మరి మనం మన సార్ చెప్పినట్టు మనమైతే మనకున్న వనరులతో చలిని కాపాడుకున్నాం, కానీ అభాగ్యులు మాత్రం వాళ్ళకి ఏమీ లేక, వసతులు లేక నడి రోడ్లపై, రోడ్ల పక్కన పడుకుంటున్నారు. మరి వారికి ఒక సహాయార్థం చేయాలని చెప్పేసి ఎల్వి కుమార్ గారు స్పాన్సర్గా ముందుకొచ్చి ఈరోజు చేపట్టిన మహాయజ్ఞం లాంటి యొక్క దుప్పట్ల పంపిణీ కార్యక్రమం. రగ్గులు నిజంగా ఇవి చూస్తుంటే ఉలెనవి చాలా చక్కగా ఉన్నాయి, రంగులుగా ఉన్నాయి, వాళ్ళ చలిని కాపాడితే. మేము రోడ్ల పక్కనే కాదు, టెంపుల్స్ దగ్గర, కాలేజ్ దగ్గర, బస్ స్టేషన్లో, రైల్వే స్టేషన్లో, మరి ఎక్కడైతే మనుగడ లేని చోట ఉంటారో అక్కడ మేమంతా వెళ్ళేసి ఇప్పుడు కప్పిను, ఆల్రెడీ కప్పబోతున్నాం. ఇంకా మంది చాలామంది ఉన్నారు. ఖచ్చితంగా ఈ యొక్క వినియోగకరమైన ఈ యొక్క సర్వీస్ నిజంగా చాలా అమోఘమైందని చెప్పేసి ఈ సందర్భంగా ఎల్వి సేవా వేదిక మరొకసారి నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మనందరం కూడా గుర్తెరిగినదే ఎల్వి సేవా వేదిక అనే కార్యక్రమం ద్వారా ఎల్వి కుమార్ గారు ఇదివరకు కోవిడ్ సమయంలో కూడా బృహత్తరమైనటువంటి ఇంటింటికి భోజన సదుపాయం కల్పించినటువంటి వ్యక్తి. వారి ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ వా నల్గొండ వారి సౌజన్యంతో ఇప్పుడు ఈ చలికి వణుకుతున్నటువంటి నిర నిర్భాగ్యులు, నిరాశ్రయులైనటువంటి వారికి ఈ దుప్పట్లు పంచే కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడానికి మేమందరం కూడా ఇక్కడ కలిసికట్టుగా ఉన్నాము. అందరం కూడా ఇప్పుడు పంచాము. కొంతమందికి రోడ్ల మీద నివసిస్తున్న, రోడ్ల మీద పడుకున్నటువంటి వ్యక్తులకి ఈ రగ్గులు పంచడం జరుగుతున్నది. వాళ్ళందరినీ కూడా ఈ చలికి కాపాడడానికి ఈ బృహత్తరమైనటువంటి సౌకర్యాన్ని కల్పించినందుకు ఎల్వి కుమార్ గారికి ధన్యవాదాలు. అలాగే లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ వారికి ధన్యవాదాలు.
ఈరోజు లయన్స్ క్లబ్ నల్గొండ ఆధ్వర్యంలో ఎల్వి సేవా అధ్యక్షులు ఎల్వి కుమార్ గారు వారి సొంత నిధులతోటి నల్గొండ పట్టణంలో చలికి వణుకుతున్నటువంటి నిరుపేదలకు ఎవరైతే స్ట్రీట్స్లో పడుకొని ఉన్నారో వారికి బ్లాంకెట్స్ని ఇవ్వటం జరిగింది. ఈ చలిని నుంచి కాపాడడానికి వారికి చేస్తున్న సేవల్లో భాగంగా ఈరోజు వారు చేస్తున్న కార్యక్రమం వారికి ఎంతో పుణ్యం కలిగిస్తుంది. ఎందుకంటే వాళ్ళు నిరుపేదలు, వారికి ఎటువంటి ఆదరణ లేకుండా ఈ యొక్క రోడ్ల మీద, స్ట్రీట్స్ మీద పడుకోవడం జరిగింది. వారిని కూడా ఎటువంటి డిస్టర్బ్ చేయకుండా వారి మీద ఏమైనా చెద్దర్లు కప్పి బ్లాంకెట్స్ ఇచ్చి వెళ్ళిపోవడం జరిగింది. వారికి నల్గొండ క్లబ్ తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.